నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ధనధాన్యాలకు నెలవైన కుబేర కుంచాన్ని మనం ఏ రకంగా పూజించాలి, కొత్తగా తీసుకున్న కుబేర కుంచాన్ని ఏ రోజున పూజలో పెట్టి అందులో ఏమేమి వస్తువులు ఉంచి మనం పూజించాలి, వస్తువులు వేసేటప్పుడు ఏ మంత్రాన్ని మనం చదవాలి, పూజా మందిరం లేనివారు ఎక్కడ పెట్టుకొని పూజించుకోవాలి, ఇంకా ఈ కుబేర కుంచాన్ని పూజించడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇలాంటి విషయాలతో కూడి ఉంటుందండి ఈరోజు వీడియో. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఎప్పుడు చెప్పే మాటేనండి, ఒక చిన్న రిక్వెస్ట్, వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా మీలో ఉంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఈ కుబేర కుంచెం మనకి సిల్వర్లోను, రాగిలోను, బ్రాస్లో కూడా దొరుకుతుంది. నేనైతే బ్రాస్లోనే తీసుకున్నానండి. రీజన్ ఏంటంటే ఇక్కడ కొన్ని పేరున్న దేవాలయాల్లో ఇత్తడి కుంచాల్లోనే ధాన్యాన్ని కొలుస్తారని విన్నాను నేను. ఎందుకో ఇత్తడి తీసుకుంటే బాగుంటుందని మనసు కనిపించి దీన్ని తీసుకున్నాను. చిన్న సైజు నుంచి మనకి పెద్ద సైజు వరకు కూడా దొరుకుతాయి. కాకపోతే నేను చిన్నదే తీసుకున్నాను, ఎందుకంటే మా పూజారం కాస్త చిన్నది కాబట్టి ఆ సైజుకు తగ్గట్టుగా దీన్ని తీసుకున్నాను. కుబేర కుంచెం అంటే కాస్త గ్లాస్లానే ఉంటుంది ఇంచుమించు, కానీ అది కుబేర కుంచెం కాదండి. కుబేర కుంచెం అంటే ఇలా ఉంటుంది, పైన కింద ఈ రకంగా కట్లు ఉంటాయన్నమాట. ఈ కుబేర కుంచాన్ని మనం ఎప్పుడూ కూడా నేల మీద పెట్టకూడదు, అలానే బోర్లించకూడదు. కుబేర కుంచాన్ని ఉంచడం కోసమని నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్కి చక్కగా గంధం కుంకుమతో అలంకరించుకోవాలి. గంధాన్ని పన్నీరుతో కలిపి చేసినట్లయితే మంచి సువాసనగా ఉంటుంది. మనలో చాలామందికి ఎంత కష్టపడినా కానీ సరైన ఆదాయం రాదు. మరి కొంతమంది ఏమో చాలా కష్టపడి సంపాదిస్తారు, కానీ అనవసరమైన ఖర్చులకు ఉపయోగిస్తూ ఉంటారు. అనవసరమైన ఖర్చులంటే హెల్త్ పరంగాను, హాస్పిటల్స్కి, మందులకి ఇలాంటి వాటికి ఉపయోగిస్తూ ఉంటారు. కడు పేద స్థితిలో ఉన్నవారు, దారిద్ర్యంలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ కుబేర కుంచాన్ని పూజించితే వారు కుబేర్లు అవుతారు, అంటే ఉన్నత స్థితికి వస్తారు. కుబేర్లు అవడం అంటే ఇక్కడ అనంతమైన డబ్బు, నగలు అలాంటివి రావడం కాదండి. మన అవసరాలకు సరిపడినంత ధనము, ఆరోగ్యం, మనశ్శాంతి ఇవన్నీ ఉంటే మనం కుబేర్లమే కదా. ఇక తర్వాత గంధము, పసుపు, కుంకాలతో అలంకరించిన తర్వాత కుంచాన్ని కూడా అలంకరించాలి. ఏ కుంచానికైనా సరే వెంకటేశ్వర స్వామివారి నామాలు, అలానే ఇరువైపులా శంకు చక్రాలు ఉంటాయి. మనం ఈ కుంచాన్ని వెండిలో కానీ, రాగిలో కానీ, ఇత్తడిలో కానీ ఏ లోహంలోనైనా సరే పూజించుకోవచ్చు. కానీ స్టీల్లో ఉన్న కుంచాన్ని మాత్రం తీసుకోకండి. అయితే పూర్వం రోజుల్లో కొలతలన్నీ కూడా సోల, తవ్వ, మానిక, అడ్డ. అంటే కొంచెం సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ పావు కిలో, అరకిలో, కిలో అలా మనం ఎలా లెక్కలు చెప్పుకుంటామో అదే రకంగా కుంచెం అనేది కాస్త పెద్దది. కొంచెం తర్వాత అంకం కూడా ఉంటుంది. ఎక్కువగా ధాన్యాన్ని కొలవడానికి కుంచాన్నే ఉపయోగించేవాళ్ళు.
పాతకాలంలో ఒకప్పటి వ్యవసాయదారులు పండినటువంటి ధాన్యాన్ని ఈ కుంచెంతో కొలత పద్ధతితో కొలిచేవాళ్ళు. అలానే ఎప్పుడు కూడా ధాన్యపు గాదల్లో ఉంచి పూజించేవాళ్ళు. దీనిలో ధాన్యం ఎప్పుడూ కూడా సమృద్ధిగా ఉంటుంది. అలానే మన పూర్వీకుల్లో బాగా పేరు మోసిన రాజులు కూడా ధనగారాన్ని కూడా ఇటువంటి వాటితోనే కొలిచేవారు. ఈ కుంచెం ధాన్య రూపం, ధన రూపం. ఈ కుంచెం ఎప్పుడూ కూడా ధాన్యంతో నిండుగా ఉండాలండి. బస్తాల్లో ఉండే ధాన్యాన్ని కొలిచేంత పెద్ద పెద్ద కుంచాలు మన ఇంట్లో పెట్టుకోలేం కదా. కాబట్టి దాని రూపంలో ఇప్పటి రోజులకు తగ్గట్టుగా ఈ కుంచాన్ని తయారు చేయడం అనేది జరిగిందని నేను అనుకుంటున్నాను. ఈ కుంచాన్ని అందరూ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని అంటారేమో మీలో. మన పూర్వీకులు ప్రతి ఒక్కరూ కూడా వ్యవసాయదారులే కాబట్టి ఇందులో పెట్టుకోకూడదు అనేది ఏం లేదండి. ఒకప్పటి వ్యవసాయదారుల ఇళ్లలో తప్పకుండా ఈ కుంచెం ఉండేది. కానీ ఈ రోజులో చూస్తే అందరూ వ్యవసాయదారులు కాదు. కాబట్టి ఈ రకంగా కుంచాన్ని తీసుకురావడం అనేది జరిగింది అనుకుంటున్నాను నేను. పాత తరం వాళ్ళని ఒకసారి అడిగితే వాళ్ళే చెప్తారండి. ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళని అడగండి, చాలా బాగా చెప్తారు వాళ్ళు. ప్రతి ఒక్కరూ కూడా మనం పెట్టుకోవచ్చండి. ఈ కొంచెం మాకు ఆనవాయితీ లేదండి, పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనే డౌట్ కూడా మీకు రావచ్చు. ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చండి, సందేహం లేకుండా చక్కగా ఇంట్లో పెట్టుకొని పూజించుకోవచ్చు. ఇలా పసుపు కుంకాలతో అలంకరించినటువంటి ఈ కుంచాన్ని పక్కన పెట్టి మనం ముందుగా అలంకరించి ఉంచుకున్న ఆ పళ్ళెంలో ధనాన్ని ఉంచాలి. dhanam మనకు కావాలి కదా, కాబట్టి మనం ధనానికని ఈ విధంగా కాయిన్స్ని ఒక పుష్పం ఆకారంలో, ఒక తామర పువ్వు ఆకారంలో పేర్చుకోవాలి. ఐదు రూపాయల కాయిన్స్ పెడుతున్నానండి. పది రూపాయల కాయిన్స్ అయినా సరే పెట్టుకోవచ్చు, లేదా రెండు రూపాయలైనా సరే పెట్టుకోవచ్చు. ఈ విధంగా కాయిన్స్ అమర్చి పక్కన పెట్టుకోవాలి. ఇక కుబేర కుంచంలో ముందుగా కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకాన్ని పెట్టాలి. ఈ ధనలక్ష్మి కుంచాన్ని కొన్ని ప్రాంతాల్లో కుబేర ధనలక్ష్మి, ధనలక్ష్మి కుంచం, అలానే కుబేర కుంచం అని కూడా అంటారు. పసుపు కుంకాలను పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ కుబేర కుంచంలో కొద్దిగా ధాన్యాన్ని వేయాలి. ఇక్కడ నేను ఒక మూడు సార్లు కొద్ది కొద్దిగా ధాన్యాన్ని పెడుతున్నాను. ఇప్పుడు పది రూపాయల కాయిన్స్ కూడా పెట్టాలి. అంటే ఒకే ఒక్క కాయిన్ పెట్టండి. తర్వాత ఒక మూడు సార్లు బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అందరికీ తెలిసే ఉంటుంది కదా, పసుపు రంగులో ఉన్నటువంటి గవ్వల్ని ఆ అమ్మవారికి సంబంధించినవిగా చెప్తారు. ఒక లక్ష్మీ గవ్వని ఈ కుబేరు కుంచంలో పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ ఒక మూడు సార్లు కొద్ది కొద్దిగా బియ్యాన్ని పెట్టాలి. తర్వాత గోమతి చక్రాన్ని కూడా పెట్టాలి. తర్వాత ఒక మూడు సార్లు బియ్యాన్ని పెట్టాలి. కుబేరు కుంచంలో ఇవే ఉంచాలి అనేటువంటి లెక్క అయితే ఏమీ లేదండి. మనకు బంగారం వెండి ఎక్కువ కావాలి కదా, అందుకే నేను ఇక్కడ ఒక వెండి కాయిన్ కూడా ఉంచి మళ్ళీ ఒక మూడు సార్లు ధాన్యాన్ని వేస్తున్నాను. తర్వాత దగ్గర అంటే మన దగ్గర గోల్డ్ కాయిన్ ఉంటే కనుక పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ నా దగ్గర అయితే గోల్డ్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఒక మూడు ఫ్లవర్స్ని ఒక్కొక్కటిగా పెట్టి ఒక మూడు సార్లు బియ్యాన్ని కొంచెంలో వేస్తున్నాను.
ఇదంతా చేయడానికి ముందే లక్ష్మీ అమ్మవారిని తలుచుకుంటూ మా ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చూడమ్మా అని ఒకసారి మీరు మనసులో అనుకొని కాయిన్స్ని బియ్యాన్ని వేస్తూ ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అని అనుకుంటూ దీంట్లో అన్నీ ఉంచండి. అలానే అమ్మవారికి సుగంధ భరితం అంటే ఇష్టం కాబట్టి దానిలో భాగంగానే యాలకును కూడా పెట్టాలి. తర్వాత ఒక మూడు సార్లు బియ్యం పెట్టాలి మళ్ళీ. తర్వాత ఒకటి కాయిన్స్, గోల్డ్ ఫ్లవర్స్, తర్వాత కొద్ది కొద్దిగా మూడు సార్లు బియ్యాన్ని దీంట్లో పెడుతూ వెళ్ళాలి. ఇందులో ముత్యాలను కానీ మీకు అందుబాటులో ఉన్నవి పగడాలని కానీ కుంచెంలో ఉంచుకోవచ్చు. ఈ విధంగా కుబేర కుంచెంలో ఉంచుకున్న తర్వాత కుబేర కుంచాన్ని బియ్యంతో నిండుగా నింపాలి. ఇలా బియ్యంతో నిండుగా నింపిన తర్వాత పసుపు కుంకాలను సమర్పించాలి. ఈ కుంచాన్ని ఈ విధంగా అన్నిటితో నింపాల్సిన అవసరం అయితే లేదండి. ఉన్నవాళ్ళు వజ్రాలు, వైడూర్యాలు, బంగారము, వెండి వేటితోనైనా సరే నింపుతారు. లేని వాళ్ళమైనటువంటి మనం మన దగ్గర ఉన్నటువంటి రూపాయి కాయిన్స్తో ధనలక్ష్మి కుంచాన్ని నింపుకోవచ్చు. లేదంటే మనం అన్నం వండుకునేటువంటి బియ్యాన్ని కొంచెం నిండుగా నింపి కొన్ని కాయిన్స్ వేసి లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి మనం ప్రతిరోజు దీపారాధన వెలిగిస్తాం కదా, అలా వెలిగించి ప్రార్థించినా సరిపోతుందండి. మనకు ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సమృద్ధిగా ఉండేటట్లుగా అంటే మన దగ్గర కొద్దిగా నాణాలు కొద్దిగా బియ్యం ఉంటే చాలు. ప్రతిరోజు దీపం వెలిగించినప్పుడు ఈ కుంచానికి కూడా ధూపం వేసి అష్టోత్తరాన్ని చదువుకొని పూజిస్తే మనకు సకల శుభాలు కలుగుతాయండి. కుబేరు కుంచెం కొత్తగా పెట్టి పూజించాలనుకునేవారు శుక్రవారం రోజుల్లో పెట్టుకోవచ్చు. పండగ రోజుల్లో అంటే అక్షయ తృతీయ, వరలక్ష్మి, దీపావళి ఇలాంటి పర్వదినాలు వచ్చినప్పుడు కొత్తగా పెట్టుకునేవారు ఆ రోజు పెట్టుకుని పూజించుకోవచ్చండి. చాలామంది కుబేరు కుంచాలని పెద్ద పెద్దవిగా పెట్టుకుంటారు. నేనైతే కొంచెం మీడియం సైజే తీసుకున్నాను మా పూజా రూమ్కి తగ్గట్టుగా. ఒకవేళ మీ పూజా రూమ్ సరైన విధంగా లేకపోతే అప్పుడు మీరు ఈ కుబేరు కుంచాన్ని చక్కగా మీ కబోర్డ్లో అంటే మీరు డబ్బులు ఎక్కడైతే దాచుకుంటారో ఉత్తరం వైపు దగ్గర చక్కగా పెట్టుకోండి. పెట్టుకొని ప్రతిరోజు భగవంతుడికి దీపారాధన చేసుకుని ధూపం ఇస్తూ ఉంటారు కదా, అలానే కబోర్డ్లో ఉన్న ఆ కుంచానికి కూడా కాస్త చూపిస్తూ ఉండండి. ఈ విధంగా నాణాలతో అలంకరించిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ విధంగా నాణాలతో అలంకరించిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ విధంగా పూజించిన కుంచాన్ని ఎప్పుడు శుభ్రపరచాలి అనే డౌట్ అందరికీ వచ్చే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఒకరు లక్ష్మీవారం రోజు తీసి శుభ్రపరుస్తారు, ఒకరు అమావాస్య తర్వాత రోజు శుభ్రపరచుకుంటారు. నేను అనుకోండి ప్రతి ఏకాదశికి ఇందులో ఉన్నటువంటి వస్తువులను తీసి శుభ్రపరిచి బియ్యాన్ని మాత్రం పొంగలుగా వండుకుంటాను. యథాప్రకారంగా ఈ పళ్ళాన్ని కుంచాన్ని శుభ్రపరిచి ఈ విధంగానే మళ్ళీ మొత్తాన్ని నింపి పూజిస్తాను. ప్రతిరోజు ముందు రోజు పెట్టినటువంటి పువ్వుల్ని తీసేసి మంచి పువ్వుల్ని పెట్టి దీపాన్ని చూపించి ధూపాన్ని వేసి శుక్రవారాలప్పుడు అష్టోత్తరాన్ని చదువుకు.
చాలా సింపుల్ కదండి. కొంచెం డబ్బులతోటే సిల్వర్లో కానీ రాగిలో కానీ ఇత్తడిలో కానీ ఈ కుంచాన్ని మనం ఈ రకంగా ప్రతిరోజు పూజించుకుంటూ ఉంటే సంపదలు కలుగుతాయి. మరి మీరు కూడా ఈ కుబేర కుంచాన్ని తీసుకొచ్చి పూజ చేసే సకల సంపదలను ఆయుర ఆరోగ్యాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనే మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.